జే న్యూస్కి స్వాగతం. కరీంనగర్ యుద్ధభేరి సదస్సును విజయవంతం చేయాలి. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు జక్కని సంజయ్ కుమార్ ఈ నెల ఏడున ఆదివారం రోజున ఉదయం పదకొండు గంటలకి కరీంనగర్ పార్లమెంటు కేంద్రంలో దాసరి విజయ గార్డెన్లోనే నిర్వహిస్తున్న కరీంనగర్ యుద్ధభేరి సదస్సును విజయవంతం చేయాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జక్కని సంజయ్ కుమార్ కోరారు. ఈరోజు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అసెంబ్లీ కేంద్రంలో అసెంబ్లీ నాయకులు పెద్దోళ్ల శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. గత ఐదు సంవత్సరాలుగా కరీంనగర్ పార్లమెంటు అభివృద్ధికి దూరంగా ఉందని, ప్రజా సమస్యలపై మాట్లాడేందుకు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరవనున్నారని, వారితో పాటు బీఆర్ఎస్ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ హాజరవుతారని, ఇటు సమావేశానికి అంబేద్కర్ వాదులు, బహుజనవాదులు, ఆర్ఎస్పీ అభిమానులు, తెలంగాణ వాదులు, బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ సామాజిక వందనాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ప్రజలందరికీ కూడా తెలంగాణ ఉద్యమ వందనాలు, సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, ఈ నెల ఏడో తారీఖు నాడు అనగా ఎల్లుండి ఆదివారం రోజున ఉదయం పది గంటలకు కరీంనగర్ పార్లమెంటు కేంద్రంలోని దాసరి విజయ గార్డెన్లో కరీంనగర్ పార్లమెంటు స్థాయి సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ యుద్ధభేరి సదస్సును నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి గాను ముఖ్య అతిథిగా గౌరవ మాజీ అడిషనల్ డీజీపీ అయినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా హాజరు కాబోతా ఉన్నారు. వారితో పాటుగా బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతా ఉన్నారు. అయ్యా కరీంనగర్ ప్రజలారా, ఈ కరీంనగరు గోసపడతా ఉన్నది. కరీంనగరు యువకులంతా కూడా, నిరుద్యోగులంతా కూడా ఇవాళ అనేకమైనటువంటి చెడుదారులకు పోతా ఉన్నారు. ఈ కరీంనగర్లో ఉన్నటువంటి మహిళలకు రక్షణ లేకుండా పోయింది. గుడులు గోపురాల పేరుతోటి ప్రజలను రెచ్చగొట్టి మత ద్వేషాలకు గురి చేసి ఇవాళ కరీంనగర్ను ఇలా అల్లకల్లోలానికి గురి చేసినటువంటి బండి సంజయ్ని గద్దె దించాల్సినటువంటి బాధ్యత ప్రజానికమంతటి మీద ఉన్నది. కాబట్టి విద్యుడు, విద్యావంతుడు, విజ్ఞుడు, మేధావి ఈ యొక్క కరీంనగర్కు ఎంపీగా ఉండి స్మార్ట్ సిటీ కావచ్చు, అదేవిధంగా కొత్తపల్లి మనోహరాబాద్ లైన్ కావచ్చు, అదేవిధంగా హుస్నాబాద్ నుంచి సిద్దిపేట రోడ్ కావచ్చు, అదేవిధంగా జగిత్యాల కోదాడ ఇలా కరీంనగర్ వరంగల్ మీదుగా పోయేటువంటి national highway five sixty three కావచ్చు, కరీంనగర్లో సైన్స్ సెంటర్ కావచ్చు, ఇలా అనేకమైనటువంటి అభివృద్ధి పథకాలు చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారుడు మన బిడ్డ ఇలా బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని ఎంపీగా గెలిపించుకోవడానికి అవసరం ఉన్నది. దాని నిమిత్తమై ఈ కరీంనగర్లో ఉన్నటువంటి ఈ పేరుకుపోయినటువంటి చెత్తనంతా కూడా తుడిచివేయడానికి, ఈ యుద్ధానికి సమరబేరి మోగించడానికి యుద్ధబేరిని మేము సభను ఏర్పాటు చేయబోతా ఉన్నాం. కాబట్టి ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా వేలాదిగా తరలి వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పేసి హుస్నాబాద్ గడ్డ మీద ఉన్నటువంటి ప్రతి ప్రజలకు కూడా పిలుపునిస్తా ఉన్నాను. జై భీమ్, జై తెలంగాణ. Thank you. నాయకులు బీఆర్ఎస్ పార్టీ.
హైదరాబాదు నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్న మిత్రులారా, మరి ఈ సమయం మరి పార్లమెంటు ఎలక్షను సమయం కాబట్టి ఎల్లుండి జరగబోయే ఏడో తారీఖు ఆదివారం రోజున కరీంనగర్ పట్టణంలో దాసరి విజయ గార్డెన్ ఫంక్షన్ హాల్లో మరి యుద్ధభేరి అనే కార్యక్రమం ఉన్నది కాబట్టి మరి విద్యావంతులు, మేధావులు మరి యొక్క విజయ ఈ సభను విజయవంతం చేయాలి. మరి ఎందుకు అనంటే పది సంవత్సరాలు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్న పార్టీ మరి ఎంతోమంది బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ వాళ్ళకు, ఎందుకనంటే అట్టడుగు వర్గాల ప్రజలకు రైతు బంధు కావచ్చు, దళిత బంధు కావచ్చు, ఏదైతే బీసీ బంధు కావచ్చు, కొన్ని పథకాల ద్వారా ఇలా కులాల ప్రకారంగా కూడా చేపలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, ఇలాంటి పథకాలు ఎన్నో పెట్టి తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతోమంది పేదలను ఇలా అభివృద్ధి పథకంలో నడిపించినటువంటి ఏకైక నాయకుడు కేసీఆర్ సార్. కాబట్టి మరి ఇప్పుడు ఈ ఎలక్షన్లో కనుక ఈ ఇప్పుడు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వము మూడు నెలలు దాటినటువంటి యాభై రోజులలోనే ఇప్పటికి సుమారుగా రెండు వందల మంది రైతులు ఇలా చనిపోయినటువంటి చూస్తూ ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో. మరి ప్రజలారా, మనం మనం ఈసారి కనుక వాళ్ళు ఎన్నో బూటకపు హామీలు ఇచ్చి మనకి నలభై వంద నూట ఇరవై రోజులలోనే మనకి కరువు ప్రాంతాన్ని చూపిస్తున్నారు. ఏదైతే కేసీఆర్ కనుక ఇప్పుడు ఒక నాలుగైదు రోజుల నుంచే బయట అడుగుపెట్టడంతోనే నీళ్లు లేవని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము ఇలా కేసీఆర్ ఎక్కడైతే పోతున్నాడో అక్కడ నీళ్ల పంపులు వదలడం జరుగుతున్నటువంటి ఈ సంఘటన, ఈ విషయము రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నటువంటి విషయాన్ని అందరూ చూస్తూ ఉన్నారు. వీళ్ళ మాయ మాయ మాటలు వీళ్ళు అన్ని పసిగడతా ఉన్నారు. అరే కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంటు బాగుండే, ఇప్పుడు ఈ కేసీఆర్ అనేది మళ్ళీ కేసీఆర్ను ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మళ్ళీ మనం కారు గుర్తుకు ఓటేసుకోవాలనే సబ్జెక్టు అందరూ ఆలోచన చేసినటువంటి విషయం. మరి ఇంకా మీరు కూడా మేధావులారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులారా, బిఏ బిఏ బీజేపీలో ఉన్న నాయకులారా, మనకి ఇలా పార్టీలు అంటూ మనకి పార్టీలని కండువలు కప్పుకునే తీరుడు కాదు. మరి మనకి ఏ పార్టీ వస్తే మనకు మన బతుకులు మారుతాయని చెప్పి మనం చూసినాం. మరి ఇప్పుడైతే మనకు పార్లమెంట్ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ సార్ గారిని మనం ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాల్సిందిగా మీ యొక్క పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంతకుముందు కూడా మన అన్నగారు చెప్పినట్టు కూడా పార్లమెంటుకు పోతే ప్రశ్నించే ఒక గొంతుకైపోవాలి తప్ప ఎక్కడ మనకు లాంగ్వేజ్ రాని వాళ్ళు, ఇక్కడ తెలుగు రాని, తెలంగాణ రాష్ట్రంలో తెలుగే మాట్లాడుతున్నటువంటి ఎంపీలను అక్కడ మన పార్లమెంటుకు పంపించి అమాయకమైనటువంటి ప్రజల్ని తోలినట్టే అయితే తప్ప మనకు ఈసారి మనం వినోదాన్ని గెలిపించుకోవాలి, కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి మరి ప్రజలందరికీ నేను దండాలు పెట్టి చెప్పడం చెప్తున్నాను. జై తెలంగాణ.
ఓకే.